మనిషి మేధస్సును కొలవగలిగే శక్తి ఈ ప్రపంచంలో దేనికి లేదంటారు. కానీ ఒక చిన్న మార్కుల కోసం పరీక్షలో ఫెయిల్ అయ్యామన్న ఒక కారణంతో ఒకరు కాదు ఇద్దరు కాదు, ఏకంగా 20 మంది వరకు తెలంగాణలో విద్యార్థులు, ఇంటర్ విద్యార్థుల ఆత్మహత్యలు మనం చూస్తూ వస్తున్నాం. ప్రతి ఒక్కరి మనసు కలచివేస్తోంది. ప్రతి తల్లిదండ్రి హృదయం అంటే అసలు ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళ సంఖ్య ఎలా పెరిగిపోతూ ఉంటే ఫెయిల్ అయిన వాళ్ళు లేదా మార్కులు తక్కువగా వచ్చిన వాళ్ళని ఎలా కాపాడుకోవాలని అటు తల్లిదండ్రులు అందరూ మదన పడుతూ వస్తున్నారు. అసలు ఇలా విద్యార్థి లోకం ఇలా అసలు ఆత్మహత్యల వైపు మొగ్గు చూపడానికి కారణాలేంటి? ఎవరిది లోపం, ఎవరిది తప్పిదం? దీని గురించి మనతో మాట్లాడడానికి బ్రహ్మశ్రీ డాక్టర్ Garikapati Narasimha Rao గారు ఉన్నారు, మహాశాస్త్రావధాని. నమస్తే అండి గురువుగారు. మిమ్మల్ని కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది, కానీ ఇలాంటి విషయం మాట్లాడాల్సి వచ్చినందుకు చాలా బాధాకరంగా అనిపిస్తోంది. విద్యార్థులు అంటే ఇప్పుడు ఆత్మహత్యలు చేసుకుంటున్న వాళ్ళంతా పసిపిల్లలు, కేవలం ఒక 16-17 ఏళ్ల వయసు వాళ్ళు. అసలు ఈ వయసులో ఇలా పిల్లలు ఆత్మహత్యల వైపు మొగ్గు చూపడానికి కారణం ఏంటంటారు? అసలు వీళ్ళని రక్షించుకోవడం ఎలా అండి?
ముందుగా కారణం మనం ఆలోచిస్తే ప్రధానంగా కనపడేది ఏమిటంటే, పిల్లలనే కాదు, 16-17 ఏళ్ళు కాదు, 50 ఏళ్ళ వాడైనా ఆత్మహత్య ఎందుకు చేసుకోవాలి అసలు?
అవునండి.
మన వేదాంతం కానీ తత్వం కానీ దానికి స్పష్టంగా ఏం చెబుతుందంటే, అనుకున్నది ఏదో సాధించలేకపోయాము అన్నప్పుడు ఆ బాధ నుంచి తప్పించుకోవడానికి మనిషి మార్గం వెతుకుతాడు,
ఓ మనసు.
మనస్సు. ఇది మీకు ఆశ్చర్యకరంగా 16-17 ఏళ్ళ వాళ్ళంటే వాళ్ళని పిల్లలు అంటున్నారు. మీరు హనుమంతుడిని ఏమంటారు? హనుమంతుడు ఆత్మహత్య ప్రయత్నం చేశాడు.
అవునా గురువుగారు?
అవును, సుందరకాండ అందుకే చదవమని చెప్పారు.
అంటే ఎందుకు?
హనుమంతుడు ఏం పిల్లాడు కదే, పైగా అష్టసిద్ధులు ఉన్నవాడు, అని మా మహిమ గరిమ లఘిమ అనేవాడు.
మహాబలి బలవంతుడు.
అని ఆత్మహత్య ప్రయత్నం చేశాడు సుందరకాండలో. ఎందుకంటే ఎంత వెతికినా సీతాదేవి కనపడలేదు. పోనీ వెతికిందేమో ఆయన ఏడాది వెతికాడు, రోజున్నారా? సుందరకాండ అంతా కథ అంతా కలిపి రోజున్నారా, 36 గంటలు దాటలేదు. ఆయన వెతికింది అందులో 24 గంటలు దూకాడుగా సముద్రం అంతా. ఆయన చాలా కష్టపడ్డాడు, అందులో అనుమానం లేదు, అది మనం ఊహించే విషయం కాదు. కానీ ఆయనకు కూడా ఆ అనుకున్నది జరగకపోయేసరికి ఇంకా సీతాదేవి దొరకదు అనుకుని నిరాశపడ్డాడు. అంతేకాదు ఆత్మహత్య ప్రయత్నం చేశాడు.
ఓకే.
వెంటనే సరే చేసేద్దాం అన్నప్పుడు ఆలోచించాలి కదా. ఎప్పుడు ఆలోచనకి ఆలోచన సమాధానం. ఒక బట్ట కంటిన మాలిన్యాన్ని పూర్వం ఎలా ఉతికేవారో తెలుసా మీకు? ఇప్పుడంటే ఓ డిటర్జెంట్లో, ఇది అంతే ఉపాయం అదే. పూర్వం చౌడు మట్టితో బట్టను ఉతికేవారు. చౌడు మట్టి అంటే మన గోడ చూడండి చెదపడుతుంది, చెక్క చెదపట్టినట్టు గోడ చెదపడుతుంది, అది ఉండలు ఉండల కింద రాలిపోతూ ఉంటుంది మట్టి, దాన్ని చౌడు మట్టి అంటే చాలా బరువు తక్కువ ఉంటుంది. ఆ చౌడు మట్టిని చాకళ్ళు పోగు చేసి పట్టుకునేవాళ్ళు. కాలువ గట్టు దగ్గర ఉండే బాణంలో ఈ చౌడు మట్టి ఉండేది.
వీళ్ళు బట్టల్ని ఆ చౌడు మట్టిలో నానబెట్టేవారు. ఎందుకంటే మలినమైన అణువులు కదా, బట్ట కంటే మట్టి అంటే అర్థం మలినమైన అణువులు, అణువును అణువే లాగగలుగుతుంది.
అవును. ఓకే, ఆలోచన ఆలోచనతోనే జయించాలంటారు.
ఆలోచన ఆలోచనతోనే జయించాలి, ములును ములుతో జయించాలి.
ముందుగా అయితే ఒక మరి మంచి సూచన మీ నుంచి కోరుకుంటున్నామండి.
అందుకోసమే ఈ హనుమంతుడు చేసిందే సూచన. ఆయన ఆలోచన ఆలోచనతో జయించాలి కాబట్టి వెంటనే ఆయనకి ఏదో ఆత్మహత్యకి వెళ్ళిపోదామని ఎందుకు అనిపించిందంటే, దొరకలేదు ఈ వార్త తీసుకుని నేను రాముడి దగ్గరికి వెళ్ళడం ఏమిటి, ఇంత చేసి వెళ్ళింది ఎందుకు అంటాడు. సీతలేందే రాముడు చనిపోతాడు, రాముడు చనిపోతే లక్ష్మణుడు చనిపోతాడు, రామలక్ష్మణులు ఇద్దరూ చనిపోతే వాళ్ళకి ఇచ్చిన కోరిక ఇచ్చిన మాట నెరవేర్చలేకపోయినా సుగ్రీవుడు చనిపోతాడు, సుగ్రీవుడు చనిపోతే జాంబవంతుడు మేము అంతా చనిపోవలసిందే. ఇదంతా ఆలోచించాడు ఆయన. ఏంటి సీతాదేవి లేకుండా వెనక్కి
1.5 రోజులు దొరకకపోతే.
దొరకకపోతే ఆయన చాలా శ్రమపడిన మాట నిజమే, కానీ దొరకలేదని అంత నిరాశకు లోను కావక్కర్లేదు, అయ్యాడు పాపం. అది ఇలాగే ఆలోచించి, ఇదికంటే అతిగా ఆలోచించడమే కదా, అందరూ చనిపోతారనే ఉంది, ఇందులో ఒకళ్ళు ఎక్కడైనా ఆగిపోవచ్చు కదా. ఈయన అర్థం కాకుండా రాముడు అర్థం చేసు, కానీ అలా ఆలోచించాడు. ఆ స్థితిలో మనిషికి తాను అనుకున్నది సాధించలేకపోయాను అన్నప్పుడు అది పెద్ద లక్ష్యమైనా చిన్నది లక్ష్యమైనా సరే వెంటనే వచ్చే ఆలోచన ఉంటే దాని నుంచి తాత్కాలికంగా తప్పించుకుందామా శాశ్వతంగా తప్పించుకుందాం. తాత్కాలికంగా తప్పించుకుందాం అన్నవాడు ఏదో పుచ్చుకుంటాడు, వాడికి తెలుసు మళ్ళీ తర్వాత తప్పదు, కానీ ప్రస్తుతం పుచ్చుకుంటాడు. లేకపోతే స్నేహితులతో కలిసి సినిమాకి వెళ్ళిపోతాడు, లేకపోతే దూరం ఎక్కడ చెప్పకుండా ఇంట్లోకి చెప్పకుండా వెళ్ళిపోతాడు. తాత్కాలికంగా తప్పించుకోవడం. శాశ్వతంగానే తప్పించుకుందాం అన్నవాడు ఆత్మహత్య చేసుకుంటాడు. దీనికి 17 ఏళ్ళతో నిమిత్తం లేదు, 170 ఏళ్ళున్నా చేసుకుంటాడు. ముందు ఆ ప్రవృత్తికి కారణం ఇది. తప్పించుకోవడం అనే దాని నుంచి జీవితంలో మనం తప్పించుకోవాలి. ముందు ఎందుకు తప్పించుకోవాలి? Life is a challenge, face it, దాన్ని ఎదుర్కోవాలి. తప్పించుకోవడం ఏంటి? ఇచ్చారు కాబట్టి ఇంకోసారి వెంటనే హనుమంతుడు ఏం చేశాడు, అసలు నేను ఇంత ఆలోచిస్తున్నాను కదా అని వెంటనే ఆయనకి ఇంకో ఆలోచన వచ్చింది. నేను దక్షిణ దిక్కుకు వచ్చాను, వెతుకుతున్నాను, వేరే బృందాలు 3 బృందాలు ఏదో సిట్టు విచారణ బృందం 4 చోట్లకి నలుగురిని పంపింది అన్నట్టు సుగ్రీవ విచారణ బృందం కూడా ఆయన సిట్ వేశాడు అక్కడ సీతాదేవి కోసం. స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ సిట్ వేస్తారు కదా, ఇప్పుడు వేస్తే సుగ్రీవుడు 4 సిట్లు వేశాడు.
అవును.
ఓ సిట్టు దక్షిణాదికి వచ్చింది, ఇంకో సిట్టు ఉత్తరాదికి తూర్పుకి పడమరగా వెళ్ళింది కదా, వాళ్ళకి సీతాదేవి దొరికిందేమో నాకు తెలియదు కదా. ఇది ఆలోచన మార్చుకోండి. నిజమే, నాకు దొరకలేదు కాబట్టి నేను చనిపోదాం అనుకుంటున్నా, బాగానే ఉంది, వాళ్ళకి దొరికిందేమో. ఇప్పుడు తీరా నేను చనిపోతే అక్కడ వాళ్ళు దొరికిన తర్వాత వస్తే ఉన్న వాళ్ళు ఏమనుకుంటారు, అయ్యో హనుమంతుడు అనవసరంగా చనిపోయాడు, వీళ్ళు తీసుకొచ్చారు కదా, ఏదైతే మరి దక్షిణ దిక్కును మాత్రమే ఉంటుందంటే మిగిలిన చోటకు పంపాల్సిన పని లేదు కదా, ఉంటుందని పంపించారు కదా. అటువంటిప్పుడు వాళ్ళు తెస్తారేమో, అదేదో వెనక్కి వెళ్ళాక వాళ్ళు కూడా తేలేదు నాకు కూడా దొరకలేదు అన్నాక అప్పుడు వేసుకుందాం. ఆత్మహత్య తొందర మీద బతకడానికి తొందరపడాలి కానీ ఆత్మహత్య ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఇప్పుడు హత్యల్ని మనం ఆపగలమేమో కానీ ఆత్మహత్యలను ఆపలేము.
కరెక్ట్.
గమనించండి మీరు, హత్యను ఆపచ్చు మనం, ఆత్మహత్యలు ఆపలేము. హత్యను అంటే ఏమిటి, ఇంకోటి పొడుస్తాం మనం, అంతే కదా. మన దగ్గర ఆయుధం లాక్కోవచ్చు, మన పొడవకుండా చేయొచ్చు. ఎవరు హత్య చేయాలని అనుకుంటున్నాడో వాడిని బంధించేస్తే అయిపోయింది. పోలీసులు హత్యల్ని తేలిగ్గా ఆపుతారు, ఒక్క పాయింట్తో ఆపుతారు వాళ్ళు తలుచుకుంటే. ఎలాగో తెలిసిన మనకు ఎవరి మీద భయం ఉందనుకోండి, వాడు నన్ను చంపుతాడు అంటే వాడినే పిలిపించి ఈయనకి ఏం జరిగినా నీదే పూచేయని కాగితం రాయమంటారు, బైండ్ ఓవర్ ఏదో అంటారు. మీకు ఇవన్నీ ఎలా తెలుసు అనకండి, పత్రికలో చదివి
<laughs>
బైండ్ ఓవర్ రాయించుకుంటే ఏమయ్యా నువ్వు వీనికే కదా భయపడుతున్నావు, ఏం జరిగినా ఆయనదే పూచి అని రాశాం కదా అంటే మనం రక్షించవలసిన పూచి కూడా అయింది. వెంటనే ఇతనికి ధైర్యం వచ్చేస్తుంది, నాకు వాడంటేనే శత్రుత్వం, వాడి మీద బైండ్ ఓవర్ ఉంది కదా అంటాడు. అలాగా ఆలోచన చేస్తే అలా హత్యను మనం ఆపచ్చు, ఆత్మహత్యను ఆపలేము. ఎందుకంటే తనను తాను చంపుకునేవాడిని మీరు ఎంతవరకు కాపలా కాస్తారు? తల్లిదండ్రి పక్కలో పడుకున్నా సరే వాళ్ళిద్దరూ నిద్రపోయిన సమయంలో మధ్యలో లేచి ఏదైనా చేసుకోవచ్చు. ఇవాళ చాలా సాధనాలు కూడా విపరీతంగా ఉన్నాయి. పూర్వం అయితే ఏదో కాలువ నది అని ఇప్పుడు నుయ్యో గొయ్యో అనేవారు, ఇప్పుడు అవి లేనే లేవు.
అవునండి.
ఈ సీలింగ్ ఫ్యాన్ చాలు, అంతకంటే ఏమక్కర్లేదు.
అవునండి.
అందుకని ఆత్మహత్య ప్రవృత్తిని ఆలోచనతో ముందు విద్యార్థులకే నేను ఒక తండ్రిగా చెబుతున్నది ఏమిటంటే మీ ఆలోచనకి రెండో ఆలోచన జోడించండి. వెంటనే హనుమంతుడు ఏం చేశాడు? వినాశే భగవో దోషాహ, వినాశే భగవో దోషాహ జీవన్ భద్రాణి పశ్యతి ధ్రువం, వినాశే భగవో దోషాహ జీవన్ భద్రాణి పశ్యతి తస్మాత్ ప్రాణాన్ ధరిష్యామి ధ్రువో జీవిత సంగమః అన్నాడు. సుందరకాండ ఎందుకు చదవమన్నారు. చచ్చిపోతే ఏముంది, వినాశే భగవో దోషాక.
ఎస్.
ఇప్పుడు దోషమే ఇది, తర్వాత ఏం జరిగినా మనం చూడలేం కదా.
అవునండి.
కానీ పెద్ద ఉద్యమం చేసి ఏదో రావడం కోసం నేను చచ్చిపోయాను అంటాడు ఒకడు. ఉద్యమం చేసావు, వచ్చింది, నువ్వు చూసావా, నువ్వు పోయావు, ఇంకేముంది, అనవసరంగా ప్రాణం తీసుకున్నట్టే కదా. దానివల్ల ప్రయోజనం ఎవరికైనా కలగచ్చు కానీ అతనికి కలగలేదు కదా. జీవన్ భద్రాన్ని పశ్యతి, బ్రతుకు యుండను శుభములు పడేయవచ్చు అన్నారు. జీవించి ఉంటే ఎప్పుడైనా సరే మనం శుభాన్ని చూస్తాం. ఆ శుభాన్ని చూడడానికైనా మనం ఉండాలి కదా.
అవును.
ఇవాళ పరీక్షలో విఫలమయ్యామమ్మా, రేపు పొద్దున సఫలం కావా, ఏదైనా శాశ్వతం, అది విఫలం అవుతాం, అది చూడడానికైనా మనం ఉండాలి కదా.
అవును.
అందుకే నాకు నిజానికి చిన్నప్పటి నుంచి ఉన్న మాటలు ఇదే. నేను నా ప్రత్యక్షమైన ఉదాహరణ చెబుతాను, మీరేమనుకోకపోతే. నేను 10వ తరగతిలో ఫెయిల్ అయ్యాను.
ఓ,
ఇవాళ నేను తప్పానంటే ఎవడో నమ్మడు.
ఖచ్చితంగా. ఎందుకంటే మహాసహస్రావధానిగా అందరి మనల్ని అందరి గౌరవాన్ని అందుకుంటున్నారు మీరు.
నేను 300 అష్టావధానాలు, 110 శతావధానాలు, ఒక సహస్రావధానం చేసి 1000 పద్యాలు ఏకధాటిగా అప్పగించిన వాడిని నేను 10వ తరగతిలో తప్పానంటే నమ్ముతారు?
ఎన్నో చేశారు.
కానీ నేను తప్పా. పైగా నా దురదృష్టం ఏంటి, నిజంగా ఆత్మహత్య చేసుకోవాల్సినంత తీవ్రమైన గొడవ అది. ఎందుకంటే ఒక్క మార్కులో తప్ప, ఒక సబ్జెక్టులో తప్పా. పైగా ఆ రోజుల్లో ఉన్న పరిస్థితి ఏమిటి అంటే మొత్తం అన్ని సబ్జెక్టులు మళ్ళీ రాయాల్సిందే. కుండకు పడిన చిల్లు పూడ్చుకునే ఉపయోగం, చిల్లు పూడ్చుకోవచ్చు, ఇప్పుడు మొత్తం కొండ మార్చాల్సిందే.
ఇప్పుడైతే ఒక సబ్జెక్ట్కి ఒకసారి రాస్తే సరిపోతుంది, ఒకటి రాస్తే చాలు.
అటువంటి పరిస్థితుల్లో నిజంగానే విద్యార్థి ఆత్మహత్య చేసుకోవాలి కదా. పైగా నా కర్మకు నా పరిస్థితి ఇంకోటి ఏమిటంటే, మా నాన్నగారు నాకు 3 ఏళ్ళు ఎంతో వయస్సు కూడా ఎక్కువ ఇచ్చారు, నాకు తెలియదు అవన్నీ వారు చేసినవి. నేను 13 ఏళ్ళకే 10వ తరగతికి వెళ్ళిపోయా. అంత చిన్న వయస్సులో మొత్తం సబ్జెక్టులో ఒక సబ్జెక్టులో ఒక మార్కులో పోతే నా ఆలోచన ఎలా ఉండాలి? కానీ ఆవేళ నిజంగా నాకు అంత ఆలోచన రాలే అసలు, అప్పుడు అంత ప్రవృత్తులు లేవు. అలాగా ఏదో బాధలు ఉంటే నన్ను ఓదార్చింది మా అమ్మ నాన్న. మరే పిచ్చి మా నాన్నగారు అయితే అన్న, రే ఇంకోసారి చదవరా, పిండి బాగా రుబ్బరా, గట్టి పడుతుంది, రొట్టి బాగా వస్తుంది. ఎటువంటి తింటరమ్మా నిజంగాను
అవునండి. ఎంత చక్కగా ఒక మాటలు ఎంత చక్కగా చెప్పారు.
ఒక్క మాటలో. ఎందుకంటే నాకు తర్వాత మళ్ళీ మొత్తం అంతా మళ్ళీ చదవాలంటే మళ్ళీ స్కూల్కి వెళ్ళాలి, ప్రైవేట్గానే సమస్య లేదు, అప్పుడు మొత్తం స్కూల్కి వెళ్ళాల్సిందే.
అప్పట్లేదు.
వెడితే ఏమయ్యారు, సీనియర్ ఆర్టిస్ట్ అండి అనేవారు పక్కన.
ఇంకా ఆ వెక్కిరింతలు కూడా.
నాకు 14 ఏళ్ళు కూడా వయస్సు లేదు, వెక్కిరింది. దానికి మరింత అనిపిస్తుంది కదా.
అవును.
నేను ఇంటికి వచ్చి చెబితే అవునరా సీనియర్ ఆర్టిస్ట్ అంటే గౌరవించారా వాళ్ళు అని చెప్పించి, అదేం బాధపడకమ్మా ఊరికే ఏముంది ఇది. పైగా ఇంకో మా వంశంలో మేము ఐదుగురు అన్నదమ్ములు ఉన్నాం. నా పై వాళ్ళు నలుగురు ఫస్ట్ మొదటిసారే 10వ తరగతి పాస్ అయ్యారు. ఫెయిల్ అయిన వాడు నేను ఒక్కడిని.
మీరు ఒక్కరు.
ఇన్ని కారణాలు ఉన్నాయి. నేను ఒక్కడినే అవ్వడం, మొత్తం అంతా రాయడం, చిన్నపిల్లాడిని అయి ఉండడం, ఒక మార్కులో పోవడం, ఇన్ని ఉన్నాయి. ఇన్ని ఉన్నా కూడా నాకు అసలు ఆలోచన కూడా రాలేదు. ఒకవేళ ఏదైనా కొద్దిగా నీరసంగా అనిపించినా మా నాన్నకేమనిపించిందో కానీ కూర్చోబెట్టి చక్కగా ఒరే గట్టి పడుతుందిరా, ఒరే ఈసారి చూడు నీకు ఫస్ట్ క్లాస్ వస్తుందిరా అన్నారు. ఎందుకంటే అప్పుడు నాకు మొదటిసారి పాస్ అయ్యి ఉంటే 600కి 300, 250, 260 వచ్చేవి మార్కులు. అదో మార్కులా. కానీ రెండోసారి నేను ఆయన చెప్పినట్టు విని మళ్ళీ ఆ సబ్జెక్ట్ చదువుకుని ఈ వెక్కిరింపులు కాస్త భరించి ఉండడం వల్ల తర్వాత ప్రతి దాంట్లోనూ ప్రథమ శ్రేణి మార్కులు వచ్చాయి. రెండోసారి నేను రాసినప్పుడు 70% ఎన్నో మార్కులు వచ్చాయి. ఎక్కడ 40%, ఎక్కడ 70%.
అవును.
మరి ఈ 70% మార్కులు రావడం వల్ల నేను తర్వాత ఇంటర్మీడియట్ కానీ, డిగ్రీ కానీ, ఎంఏ కానీ, ఎంఫిల్ కానీ, పిహెచ్డి కానీ అన్నీ ప్రథమ శ్రేణి, అన్నీ స్వర్ణ పతకాలే. మరి నేను అప్పుడే ఏదైనా చేసుకుంటే ఏమయ్యేది?
అవును.
అంచేతను హనుమంతుడు చెప్పినట్టుగా మనం జీవన్ భద్రాన్ని పశ్యతి, బతికియుండను సుఖములు పడేయవచ్చు.